నమస్తే, నేను గాయత్రీదేవి. ఒకసారి ఒక వరుసంతా పండ్ల మొక్కలు ఉన్నాయి గార్డెన్లో, అవి చూద్దాము. ఇవన్నీ బెండ మొక్కలు, సీతాఫలము, మందారలు ఈ లైన్ అంత ఉన్నాయి. ఇక్కడైతే ఈ వరుసలో ఎక్కువగా పండ్ల మొక్కలు ఉన్నాయి, అవి చూద్దాం రండి. ఆ నల్ల టబ్బుల్లో కనిపిస్తున్నవన్నీ చామంతి వేశాను. Water apple last time అయితే చాలా ఎక్కువైంది, పచ్చ వెరైటీ. ఈ క్రింద ఉన్నవంతాను బెండ లాస్ట్ ఇయర్, అంటే లాస్ట్ ఇయర్ కాదు, కొద్ది ఎక్కువ రోజులే అవుతుంది అలా ఉంది. కట్ చేసేసాను మధ్యకి, మళ్ళీ చిగుర్లు వచ్చింది. చామంతి అయితే చిన్న చిన్న కొమ్మలు నాటాను, అలాగే అంట్లు కూడా విడదీసి నాటాను. ఇవన్నీ వంగ మొక్కలు, నారు కొని తెచ్చి నాటింది. అది 100 వరహాలు కొమ్మ నాటాను. ఇదిగోండి, ఇది గుత్తు వంకాయలు అయ్యాయి. ఈసారి అయితే విత్తనాలు వేయలేదు, నారే కొని తెచ్చేసి వేసేసాను. మేము వంకాయలు చాలా తక్కువగా తింటాము, అందుకే కొన్ని మొక్కలే వేసాను. ఎక్కువగా మరి నారు వేసి అవన్నీ చేయలేదు. స్టార్ బెండ వర్షాలకు మొక్క అయితే బాగా వాడిపోయింది, కానీ విత్తనాలు కానీ కాయలు ఉంచాను. అంటే ఎక్కువ లేవు, ఇవే విత్తనాలు ఇంకా మరి అనేసి అవి జాగ్రత్తగా ఉంచాను. ఇదిగోండి, ఇవి కూడా చామంతే. ఇక్కడ వాటర్ యాపిల్ విత్తనాలు వేసినట్లు గుర్తుండి, మరి అవిలానే ఉన్నాయి. చూస్తాను, విడదీసి నాటుదాం అనుకుంటున్నాను. అప్పుడు ఈ గుర్తుంటుందని ఈ టబ్బుల్లోనే వేసాను, ఒక 2-3 టబ్బుల్లో. రజనీగంధ డబుల్ పెటల్స్ 2 సంవత్సరాలకు ముందు ఆన్లైన్లో విత్తనాలు తెప్పించాను. ఇవి ఒక 3-4 దగ్గరలు నాటాను కూడా. పసుపు వాడంబరాలు, కాస్మాస్ చాలా మొక్కలు తీసేసానండి, ఎందుకంటే బరువుకి పడిపోతున్నాయి మిగతా మొక్కల పైన, అందుకే అక్కడక్కడ ఉంచి చాలా మొక్కలు తీసేసాను కూడా. వంకాయ మొక్క ఇది కూడా. ఈ లైన్ అంతా పచ్చిమిరప ఉంది. మధ్యలో చిన్న మందార కొమ్మ నాటాను, చిగుర్లు వచ్చింది. ఎక్కువగా రెక్క మందారాల నాటాను. అది కూడా పసుపే, పసుపు వాడంబరాలు. అక్కడ ఉన్నది ముద్ద మందారం కొమ్మే నాటానండి, అది అంజీరా. ఆ వెనకంతాను బెండ, బొప్పాయి, అగొండ, అది కూడా మందార కొమ్మే నాటాను, ముద్ద ఎరుపు. తెలుపు నేరేడు ఒకసారి కాయలు అయ్యింది కానీ బాగా పురుగు వచ్చేసింది, కానీ కాయలు మంచి రుచిగా ఉంటాయి మనకి, నలుపు కంటే తెలుపు టేస్టీగా ఉన్నాయి. పసుపు గడ్డి మొక్కలు తీసేటప్పుడు చిన్న చిన్న అంట్లు వచ్చేస్తే అక్కడ నాటేశాను. ఇదిగోండి వెనకంతా పసుపు. ఈసారి పసుపు ఎక్కువగానే వేశాను, ఇంటికి సరిపడా ఒక సంవత్సరంకి సరిపడా పసుపు చేయాలని ఎక్కువ దగ్గరలో వేశాను. ఇదిగోండి పసుపు పువ్వు చూసారా, చాలా ఇది మంచి వాసన అండి. అసలు ఆకులు కనిపించినా చాలు పసుపు అయితే మంచి వాసన వస్తుంది.
పచ్చిమిరప చూడండి అసలు కాయలు ఎలా ఉన్నాయో. ఎక్కువ పచ్చిమిరపకాయ మొక్కలు కూడా ఎక్కువ ఉన్నాయి. 3 రకాలు ఉన్నాయి, తెలుపు, నలుపు, మామూలు పచ్చిమిరప. బిలింబి, కేరళ ఉసిరి, చాలా పుల్లగా ఉంటాయి. మామూలుగా అయితే తినలేము, కానీ పచ్చడి చేసుకున్నాం లేకపోతే ఊర పెట్టుకొని అయినా ఆవకాయలాగైనా చేయొచ్చు, బాగుంటుంది. ఇగోండి ఇక్కడ కూడా పసుపే. ఈ ప్లేస్లో అయితే ఈ సంవత్సరం కొత్తగా నాటాను దుంపలు. ఒకసారి దుంపలు వేసామంటే ఇంకా మరి ఇక్కడ ఇంకేం వేయటానికి అవ్వదు. మనము పసుపు తీసేసినా మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ ఉసురుంది, ఇది పచ్చిమిరపే ఉంది. కాయలు అయితే నిండుగా ఉన్నాయి. పండు మిర్చి అయిన తర్వాత ఎండపెట్టి ఎండుమిరపకాయలుగా ఉంచుదామనేసి ఉంచాను. అక్కడ మందార కొమ్మ నాటింది, సేమ్ బంతి. ఇవి కూడా ఎక్కువే ఉండేవి లాస్ట్ ఇయర్ మొక్కలు. కొన్ని తీసేసాను, ఒక 4-5 వరకు ఉంచాను, మరి ఎక్కువ ఉంచలేదు. డ్రాగన్ ఫ్రూట్ మొక్క కొత్తది తెచ్చి నాటానండి ఇది. ఇదిగోండి ఇక్కడ కూడా పచ్చిమిరపకాయ ఉంటాయి. పచ్చిమిరపకాయ మొక్కలు ఎక్కువగానే ఉంటాయి. కాయలు ఎవరైనా తెలిసిన వాళ్ళు కావాలంటే కోసుకుంటారు, తీసుకువెళ్తుంటారు. దానిమ్మ 3 సంవత్సరాలు అవుతుంది నాటి. మొన్న అయితే మాత్రం హార్వెస్ట్ చేశాను. ఆ చిన్న చిన్నవి అయ్యాయి కానీ ఎరుపు గింజలే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ స్టార్ ఫ్రూట్ ఉంది. ఇప్పుడు 3 సార్లు వేసానండి. ఇది మూడో మొక్క. ఒకటి చనిపోయింది, ఒకటి అసలు గ్రోత్ లేదు. ఇదైనా బాగా అవ్వాలనుకుంటున్నాను. మరి వర్షాకాలంలో తెచ్చి నాటాను, బాగా అవుతుందేమో అనుకుంటున్నా. మరి చుక్కమల్లి అండి ఇది. అండి ఈ టబ్లో కూడా చామంతే ఉన్నాయి. ఆ మధ్యలో చూసారా, అది వాటర్ యాపిల్ లానే ఉంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.